సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి 10 చిక్స్ని అయితే మనం సేల్కి తీసుకొచ్చామండి. ఈ 10లో వచ్చేసి అంటే మనం పే చేయాల్సిన, అంటే మీరు పే చేయాల్సిన మనీ వచ్చేసి 8కి మాత్రమే అండి. 8 చిక్స్కి మాత్రమే మనీ పే చేయాల్సి వస్తుంది. మీకు ఆల్రెడీ తెలిసిన విషయం ఏంటి, ప్రతి 10 చిక్స్కి అంటే 10 చిక్స్కి అయితే నేను ఒక చిక్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక చిక్ అనేది మనకు గోర్ అనేది లేదండి ఒక చిక్కుకి. ఆ ఉద్దేశంతో నీకు 2 chicks అయితే మనకు ఎక్స్ట్రా ఇస్తున్నామండి. సో మరి ప్రైజ్ వివరాలకు వస్తే మీరు నాకు కాల్ చేస్తే ప్రైజ్ అనేది క్లియర్గా చెప్తానండి. అది కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైజ్. కొంతమంది అయితే అంటే వన్ డే తర్వాత ఫోన్ చేస్తున్నారండి. మనకైతే మ్యాక్సిమం chicks అనేవి ఒక 15 మినిట్స్లో సేల్ అయిపోతాయండి. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు మీకు ప్రైస్ నచ్చితే ఖచ్చితంగా కాస్త కూస్త అడ్వాన్స్ మనీ అయితే వేయాలండి. ఎందుకంటే దీనివల్ల నాకు కొన్ని సమస్యలు వస్తున్నాయి. కొంతమంది కావాలంటున్నారు. దాన్ని బట్టి నేను ఏం చేస్తానంటే ఫర్దర్గా వచ్చే కాల్స్, నెక్స్ట్ కాల్స్ వస్తాయి కదా chicks కావాలని, వాళ్ళకైతే నో చెప్తున్నాను, Sold Out అని చెప్పేసి. బట్ ఈ ఫస్ట్ తీసుకుంటామన్న వాళ్ళైతే మళ్ళీ రెస్పాండ్ కావడం లేదు. అంటే దానివల్ల నాకు ఫర్దర్ మళ్ళీ నేను ఎవరైతే చేశారో వాళ్ళకి మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేను కదండి. సో నాకు మళ్ళీ ఈ సేల్ అనేది ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూసి క్వాలిటీ నచ్చితేనే, అంటే ఈ breeders కానీ ఆ పుంజు బ్రీడర్ కానీ పెట్టలు breeders కానీ ఇవి నచ్చితేనే మీరు కాల్ చేయండి. ఆ తర్వాత మనీ పే చేయండి, తీసుకోండి. అంతేకాని టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. నేను చెప్పినా చేశారు, నో ప్రాబ్లం, అది మామూలే ఇక్కడ. సో కాబట్టి ఎవరైతే పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కాస్త కూస్త అడ్వాన్స్ అనేది పే చేయాల్సి వస్తుందండి. క్వాలిటీ చూసి మాత్రమే మీరు chicks తీసుకోండి. ఇక్కడ కనిపించే వీడియోలో కనిపించే పుంజు వచ్చేసి కోడి పచ్చకాకండి. ఇదేనండి మన బ్రీడరు. సో వీటికి వచ్చిన chicks అయితే మనం సేల్కి ఉంచామండి. సో వీటి క్వాలిటీ మీకు నచ్చితేనే తీసుకోండి. Thank you so much for watching this video.